అందరికీ నమస్కారం. మేము ఈరోజు నూతనంగా బెల్లం చాయ్ యొక్క ఓపెనింగ్ చేశాము. ఇది మనకు అడ్రస్ వచ్చేసి మన పాత రోడ్డు, తొర్రూరు రోడ్డుకి సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో, వినాయక నగర్ పోయేది బొమ్మల గుడి దారిలోన శ్రీ కనకదుర్గ బార్ అండ్ రెస్టారెంట్ పక్కన ఉంది. అలాగే మన అపోలో ఫార్మసీకి దగ్గరలో ఉంటుంది. మేము ముఖ్యంగా ఈ యొక్క బెల్లం టీ చాయ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రజెంట్ జనరేషన్లో నార్మల్ చాయ్ షుగర్ తోటి ఎంతోమంది బాధపడుతున్నారు చక్కెర చాయ్ తాగడం వల్ల. సో మేము ఈ బెల్లం చాయ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, దీనివల్ల మనకు కొద్దో గొప్ప పబ్లిక్కి న్యాచురల్గా అందించి, ఎందుకంటే ఈ రోజులలో చాయ్ ప్రియులు చాలామంది ఉన్నారు. వారికి మంచిగా నాణ్యమైనటువంటి బెల్లాన్ని అందించి వారి యొక్క ఆరోగ్యం కాపాడుతూ సర్వీస్ చేయాలనేది మా యొక్క ఆశ. అదేవిధంగా మా యొక్క ఈ షాప్ని ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా దగ్గర మా యొక్క బెల్లం చాయ్ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే, ఇందులో బెల్లం కాఫీ ఉంటుంది.
మీ బెల్లం చాయ్లో ఏమేమి రకాలు ఉంటాయి?
అలాగే మా దగ్గర స్పెషల్గా బెల్లం బిస్కెట్స్ మరియు అల్లం బెల్లం యొక్క చాయ్ ఉంటుంది. మరియు అలాగే రాగి బిస్కెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ రోజులలో ఏ బిస్కెట్ తిన్నా కానీ షుగర్ కంటెంట్గా ఉంటాయి. ఇవి బిస్కెట్స్ వల్ల కూడా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, షుగర్ కానీ అలాంటివి బాధపడకుండా ఈ యొక్క బిస్కెట్స్ చిన్నపిల్లలతో సహా పెద్ద మనుషులు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా రాగి మరియు బెల్లం బిస్కెట్స్ కూడా తినొచ్చు.
పాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పాలు అయితే 100% నాణ్యమైనవి, మదర్ డైరీ లోకల్వే. అవి ఒక రోజుకు మించి కూడా నిల్వ ఉండవు. డైలీ డైలీ పర్ డే మాకు ఎంత క్వాంటిటీ అవసరమో అంత మటుకే తెచ్చి మేము ఆ యొక్క పాల యొక్క నాణ్యత కాడ కూడా మేము ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. మీకు ముఖ్యంగా ఏంటంటే, మాకు 10 రూపాయలు దొరికే దగ్గరనైనా 5-6 రూపాయలు దొరికినా సరే పబ్లిక్ నుండి మంచి సర్వీస్, అరే ఈ పలానా దగ్గరికి వెళ్తే చక్కటి టీ దొరుకుతుంది అన్న ఆలోచన రావాలనేది మా ముఖ్య ఉద్దేశం మాది.
అందరికీ నమస్కారం. సాయిబాబా గుడి ఆపోజిట్లో బెల్లం టీ ఓపెన్ చేయడం జరిగింది. అందరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.